హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక రెండు వందల గజాల మంచి ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చాను. అయితే ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ జడ్చర్లలో అనమాట. దానికి ముందు ఈ వెంచర్లో అద్భుతమైన పార్క్ అయితే ఉంది. ఈ పార్క్ ఖచ్చితంగా చూసిన తర్వాతే మనం ప్లాట్ అయితే చూద్దాం. ఇది ఇల్లు కట్టుకోవడానికి అట్మాస్ఫియర్ ఎలా ఉందంటే సూపర్గా ఉంది. మొత్తం సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ మొత్తం అయితే కంప్లీట్గా డెవలప్మెంట్ చేశారు. ఇదైతే హైవే ఫేసింగ్ సెకండ్ బిట్ అవుతుంది. ఫస్ట్ అయితే పార్క్ చూద్దాం ఫ్రెండ్స్. మనకు కావాల్సింది ఏంటంటే పిల్లలు ఆడుకోవాలి, ఇల్లు కట్టుకున్నప్పుడు ఆడుకో పిల్లలు ఆడుకోవడానికి కానీ, పేద పెద్దవాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి కానీ, వాకింగ్ చేయడానికి కానీ, వీటన్నిటికి కావాల్సింది మనకు పార్కు. మీరు మీరు అబ్జర్వ్ చేయండి, జాగింగ్ ట్రాక్ ఎంత మంచిగా డెవలప్మెంట్ చేశారో. ఈ జాగింగ్ ట్రాకు ఇక్కడ మీరు సెంటర్లో అబ్జర్వ్ చేసినైతే బుద్ధుని స్టాచ్యూ కూడా పెట్టారు. ఇక్కడ మీరు ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. సో మీకు క్లియర్గా మొత్తం అన్నీ కూడా ప్లాంటేషన్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. ఇది జడ్చర్లలోనే ఉందా ఇటువంటి వెంచర్ ఇటువంటి వెంచరు ఈ పార్కు అనేది అయితే డౌట్ వస్తుంది మనకు. సో ఈ వెంచర్ అయితే చాలా బాగా డెవలప్మెంట్ చేశారు. ఈ వెంచర్లో చూపించబోతున్న ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ని మాత్రం మిస్ మీరు మిస్ కాకండి ఫ్రెండ్స్. ఈ పార్కు గురించి చెప్పంగానే మీకు ప్లాట్ గురించి చెప్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసా చూడండి బుద్ధుని స్టాచ్యూ ఎంత బాగా డెవలప్మెంట్ చేశారో. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే పిల్లలు ఆడుకోవడానికి కావాల్సిన పిల్లలు ఆడుకోవడానికి కావాల్సిన పార్కు కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడండి, ఇది మొత్తం కూడా పార్క్ అన్నమాట. పిల్లలు పిల్లలు ఆడుకోవడానికి కావాల్సిన ప్లే ఏరియా కూడా ఉంది. అలానే పెద్దవాళ్ళు రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకోవడానికి అక్కడ ఒక హట్ షేప్లో కూడా కట్టారన్నమాట. సో మొత్తం కూడా మంచి పార్క్ అయితే అట్మాస్ఫియర్ ఉంది. వెంచర్లో డెవలప్మెంట్స్ కూడా అలానే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం పోయి అయితే ఆ ప్లాట్ అయితే చూద్దాం friends. Thank you. Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మీకు ఒక అద్భుతమైన డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లో బెంగళూరు హైవే పైన, అది కూడా జడ్చర్ల న్యూ బస్ స్టాండ్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో హైవేకి సెకండ్ బిట్ అవుతుంది. ఇందులో ఒక మనకు రెండు వందల గజాల జబర్దస్త్ ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే వచ్చేసింది. మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ఒక మంచి మంచి వీడియోలు అయితే నేను పెడుతుంటాను. సో ఫ్రెండ్స్, సో ఇది వచ్చేసి మొత్తము ఒక ఐదు ఎకరాల వెంచర్ అనమాట. డిటీసీపీ అప్రూవ్డ్ వెంచరు, హైవే మీద ఉంది. మీరు బ్యాక్ సైడ్ హైవే అబ్జర్వ్ చేయండి క్లియర్గా, వెహికల్స్ వెళ్ళేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చేస్తుంది. అలానే మనకి ఇక్కడ మిడ్లాండ్ ఇంటర్నేషనల్ స్కూల్ అని కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా, అది మిడ్లాండ్ ఇంటర్నేషనల్ స్కూలు. ఇక్కడ నుంచి మనకు ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే మనకు బెంగళూరు హైవే మీద ఉన్నటువంటి జడ్చర్లకు సంబంధించిన ఎస్ఈజెడ్ కూడా వచ్చేస్తుంది. అలానే ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి అయితే వన్ అవర్లో రీచ్ అయిపోవచ్చు. ఇది జడ్చర్ల మెయిన్ టౌన్లో ప్లాట్ అని అనుకోవచ్చు. సో మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా, మొత్తం సీసీ రోడ్లు కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, ప్రతి ప్లాట్కి ఎల్ఈడి లైట్ కానివ్వండి, అండర్ అండర్ డ్రైనేజ్ కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. డ్రైనేజ్ కానివ్వండి, ప్లాంటేషన్స్ చూడండి ఎంత మంచిగా ప్లాంటేషన్స్ పెట్టారో. అలానే దీంట్లో ఒక అద్భుతమైన పార్కు కూడా ఉంది. ఆ పార్కులోకి తర్వాత వెళ్దాం, పార్కు కూడా మీకు చూపిస్తాను. అయితే మీకు మనకు వచ్చిన ప్లాట్ అయితే మీకు క్లియర్గా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏదైతే మీకు స్టోన్ ఉందో ఈ స్టోన్ దగ్గర నుంచి మనకు బ్యాక్ సైడ్ ఒక రెండు స్టోన్స్ ఉన్నాయి, మీరు అబ్జర్వ్ అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. ఆడ కూడా ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఇది మొత్తం ముప్పై ఆరు యాభై సైజులో రెండు వందల గజాల ప్లాట్ అనమాట. రోడ్ అయితే ముప్పై మూడు ఫీట్ల రోడ్ ఉంది, సెంటర్లో నలభై ఫీట్ల రోడ్ ఉంది. దీనికి సంబంధించిన ఆర్చ్ కూడా మీరు బ్యాక్ సైడ్ అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. దీనికి సంబంధించిన ఆర్చ్ కూడా ఉంది అక్కడ క్లియర్గా. సో సైట్ అయితే ఎక్సలెంట్గా మెయింటైన్ చేస్తున్నారు. మీరు ఇమీడియట్గా ఇల్లు కట్టుకోవాలన్నా కానీ రీసేల్ చేసుకోవాలన్నా కానీ క్లియర్గా సూపర్గా ఉంటుంది. సో మీకు ఇప్పుడు పార్కు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, పార్కు చూద్దాం.